నూతన ప్రభుత్వంలో ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని రాష్ట్ర మంత్రి నారా లోకేష్ హామీ ఇచ్చారు. సామాన్యులకు అండగా మంత్రి నారా లోకేష్ ప్రజా దర్బార్ నిర్వహిస్తున్నారు. పదమూడవ రోజు ప్రజా దర్బార్ కు విన్నపాలు వెలువెత్తాయి.
ప్రజా సమస్యల పరిష్కారానికి నూతన ప్రభుత్వం కృషి చేస్తోంది. గత ఐదేళ్లు ఎలాంటి భరోసా లభించక సామాన్యులు అనేక కష్టాలు ఎదుర్కొన్నారు. తమ సమస్యలు ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక సతమతమయ్యారు. అలాంటి వారికి విద్య, IT, electronics శాఖల మంత్రి నారా లోకేష్ నిర్వహిస్తున్న ప్రజా దర్బార్ భరోసా ఇస్తోంది. మంగళగిరితో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు ఉండవల్లి నివాసంలో యువనేతను నేరుగా కలిసి తమ సమస్యలను విన్నవిస్తున్నారు. సోమవారం పెద్ద ఎత్తున ప్రజలు తరలివచ్చారు. ప్రతి ఒక్కరి విజ్ఞప్తి స్వీకరించిన యువనేత పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. రిటైర్డ్ హెడ్ కానిస్టేబుల్ అయిన తన భర్తను ఆస్తి కోసం వారి అన్నదమ్ములు క్రూరంగా హత్య చేశారని, తగిన న్యాయం చేయాలని పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన ఇంటి పుష్పావతి, ఆమె కుమారుడు సురేష్ మంత్రి లోకేష్ ను కలిసి కన్నీటి పర్యంతమయ్యారు. రెండు వేల పదమూడులో ఇంటి రామలింగం హెడ్ కానిస్టేబుల్ గా ఉద్యోగ విరమణ పొందారు. అప్పటి నుంచి స్వగ్రామంలోనే నివసిస్తున్నారు. రామలింగానికి చెందిన రెండెకరాల పొలాన్ని గత ప్రభుత్వ అండతో ఆయన సోదరులు కబ్జా చేశారు. దీనిపై కలెక్టర్కు ఫిర్యాదు చేయడంతో పథకం ప్రకారం ఆయన్ను హత్య చేశారు. వారి పదకొండు ఆవులను చంపడంతో పాటు కొబ్బరి చెట్లు నరికివేసి భయభ్రాంతులకు గురి చేశారు. పోలీసులకు ఫిర్యాదు చేయగా పాలకొల్లు గ్రామీణ సీఐ, ఎస్ఐ నిందితులతో కుమ్మక్కై కేసును నీరుగార్చారని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. కేసును రీఓపెన్ చేసి తమకు న్యాయం చేయాలని కోరారు. సదరు విజ్ఞప్తిపై స్పందించిన మంత్రి లోకేష్ పరిశీలించి తగిన చర్యలు తీసుకుంటామని భరోసా ఇచ్చారు. గత ప్రభుత్వం తొలగించిన రేషన్ కార్డు, దివ్యాంగ పెన్షన్ పునరుద్ధరించాలని మంగళగిరి నియోజకవర్గం సీతానగరానికి చెందిన ధనుకొండ గిరిధర్ సాగర్ లోకేష్ ను కలిసి విజ్ఞప్తి చేశారు.